జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అరణ్యకాండలో ఉన్నాం. ముప్పై ఒకటో సర్గ ముప్పైవ సర్గ నాటికి ఖరదూషణాదులను శ్రీరామచంద్రుడు వధించడం కనిపిస్తుంది. పద్నాలుగు వేల రాక్షస సైన్యం నాశనమైంది. ఈ సంగతిని రావణుడికి చెప్పడానికి అకంపనుడు అనేవాడు బయలుదేరాడు. ముప్పై ఒకటవ సర్గ రావణుడు సీతను అపహరించుటకై ఉద్యమించడం కనిపిస్తుంది. పిమ్మట అకంపనుడు అను రాక్షసుడు తొందరపడుతూ జనస్థానము నుండి బయలుదేరి వేగముగా లంక చేరి రావణునితో ఇట్లు పలికెను. ఎప్పుడైతే ఖరుడు, దూషణుడు, మిగిలిన వాళ్ళందరూ, త్రిశిరస్సుడు అందరూ మరణించారో, అకంపనుడు అనేవాడు ఒక దూత, వాళ్ళ దగ్గర ఉన్న ఒక రాక్షసుడు. ఈ రాక్షసుడు రావణాసురుడే మొత్తం వీళ్ళందరికీ కూడా అధిపతి కాబట్టి రావణాసురుడికి ఈ వార్త చే తెలియచేయడానికి వెళ్ళాడు. మనకి రామాయణంలో రావణాసురుడు మొట్టమొదట కనిపించేది ఇక్కడే. అకంపనుడు రావణాసురుడితో ఇలా అన్నాడు: రాజా, జనస్థానంలో ఉన్న చాలామంది రాక్షసులు చంపబడ్డారు. యుద్ధంలో ఖరుడు కూడా చంపబడ్డాడు. నేను మాత్రము ఎట్లో తప్పించుకుని వచ్చినాను. ఆ మాటలు విన్న రావణుడు కోపముతో ఎర్రనైన నేత్రములు కలవాడై చూపులతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు చూచుచూ అకంపనునితో ఇట్లు పలికెను. రావణాసురుడికి అతని రాజ్యంలో జనస్థానం ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో నియమించబడిన తన వారసులు చంపబడ్డారు. దాంతో రావణాసురుడికి చాలా కోపం వచ్చింది. ఎవరు అంత పని చేసేవాళ్ళు ఎవరు అని. రమ్యమైన నా జనస్థానమును పాడు చేసిన ఆ క్షీణ ఆయుర్దాయవంతుడు ఎవరు? నాకు అపకారము చేసి ఏ లోకములోనూ గతి లేకుండా పోవలసిన అతడు ఎవరు? నాకు అపకారము చేసి దేవేంద్రుడైనను కుబేరుడైనను యముడైనను విష్ణువైనను సుఖంగా ఉండజాలరు కదా. నేను యమునకు కూడా యముడిని, అగ్నిని కూడా కాల్చివేయగలను, మృత్యుదేవతకు కూడా మరణము కూర్చగల సమర్థుడను. నాకు కోపము వచ్చినచో తేజస్సు చేత సూర్యాగ్నులను కూడా కాల్చివేయగలను, వేగము చేత వాయువేగమును కూడా అణిచివేయగలను. రావణాసురుడికి చాలా కోపం వచ్చింది. అకంపనుడు అంజలి ఘటించి భయము చేత తొట్రుపడుతున్న మాటలతో ఆ విధముగా కోపించిన దశకంఠుడైన రావణుణ్ణి అభయము ఇమ్మని ప్రార్థించెను. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు అతనికి అభయమిచ్చెను. అప్పుడు ఆ అకంపనుడు నమ్మకముతో ఏమాత్రము సందేహమునకు తావులేని మాటలతో ఇట్లు చెప్పాను. మొట్టమొదటిసారి రావణాసురుడికి రాముడి గురించి చెప్తున్నాడు. దశరథ కుమారుడైన శ్రీరాముడు అని ఒక యువకుడున్నాడు. అతని ఆకారము సింహము ఆకారము వలె గంభీరముగా ఉండును. అతని మూపు వృషభము మూపు వలె బలముగా ఉండును. బలిష్టములైన అతని భుజములు గుండ్రముగా దీర్ఘముగా ఉండును. ఆ శ్రీరాముడు గొప్ప వీరుడు, గొప్ప కీర్తి కలవాడు, శోభ కలవాడు, సాటిలేని బల పరాక్రమములు కలవాడు. అతడు జనస్థానములోనే సర్వ రాక్షసులను దూషణ సహితుడైన ఖరుణ్ణి సంహరించినాడు. రాక్షసరాజైన రావణుడు అకంపనుని మాటలు విని మహాసర్పము వలె నిట్టూర్చుచూ ఇట్లు పలికెను. ఒకసారి సైన్యం అంతా పోయింది అనేసరికి నిట్టూర్పు వచ్చింది. అకంపన, ఆ రాముడు దేవేంద్రునితోనూ సకల దేవతలతోనూ కలిసి జనస్థానమునకు వచ్చినాడా చెప్పుము. అకంపనుడు రావణుని మాటలు విని మహాత్ముడైన ఆ శ్రీరాముని బలమును పరాక్రమమును గూర్చి మరలా చెప్పెను. రాముడనగా గొప్ప తేజస్సు కలవాడు, ధనుర్ధారులందరిలోనూ శ్రేష్ఠుడు, దివ్యమైన అస్త్రములు కలిగి ఉండుట అనే వైశిష్ట్యము కలవాడు, యుద్ధములో దేవేంద్రునితో సమానుడు. ఆ రామునకు తగిన లక్ష్మణుడనే ఒక తమ్ముడున్నాడు. అతడు బలశాలి, ఎర్రని నేత్రములు, దుందుభి వంటి ధ్వని, గంభీరమైన కంఠధ్వని, చంద్రుని వంటి ముఖము కలవాడు, శ్రీమంతుడు, రాజశ్రేష్ఠుడు అయిన ఆ శ్రీరాముడు వాయువు అగ్నితో కలిసి ఉన్నట్టు ఆ లక్ష్మణునితో కలిసి ఉన్నాడు. ఆ శ్రీరాముడే జనస్థానమును నశింపచేసినాడు. మహాత్ములైన దేవతలు ఎవ్వరూ జనస్థానమునకు రాలేదు. ఈ విషయంలో సందేహం లేదు. శ్రీరాముడు ప్రయోగించిన బంగారు పొన్నులు రెక్కలు కల బాణములు ఐదు తలల సర్పములుగా మారి రాక్షసులను భక్షించి వేసినవి. భయము చేత కృశించి రాక్షసులు ఏ మూలకు వెళ్ళినా ఆ మూలనే వాళ్లకు శ్రీరాముడు ఎదుట నిలిచి ఉన్నట్లు కనబడెను. దోషములు లేని రాక్షసరాజా, ఆ శ్రీరాముడు నీ జనస్థానమును ఈ విధముగా నశింపచేసినాడు. అకంపనుని మాటలు విని రావణుడు రామలక్ష్మణులను చంపుటకై జనస్థానమునకు వెళ్ళెదను అని పలికెను. రావణుని వచనము విని అకంపనుడు ఇట్లు పలికెను: రాజా, రాముని బలము పౌరుషము యథార్థముగా ఎట్టివో వినుము. గొప్ప కీర్తిగల శ్రీరాముణ్ణి పరాక్రమము చేత జయించుట శక్యము కాని పని.
అతడు కోపించినచో బాగా నిండి ఉన్న నదీ ప్రవాహము కూడా బాణాలతో నింపివేయగలడు. శ్రీమంతుడైన ఆ శ్రీరాముడు తారలతోనూ గ్రహములతోనూ నక్షత్రములతోనూ కూడిన ఆకాశమును కూడా నశింపచేయగలడు. కృంగిపోవుచున్న భూమిని పైకి ఎత్తగలడు. అతడు సముద్ర తీరమును బ్రద్దలు కొట్టి లోకములనన్నింటినీ ముంచివేయ సమర్థుడు. సముద్ర వేగమును వాయువును కూడా బాణాల చేత నశింపచేయగలడు. తన పరాక్రమము చేత లోకములనన్నింటినీ సంహరించి మరల ప్రజలను సృష్టించుటకు కూడా సమర్థుడు. రావణ, పాపాత్ములు స్వర్గమును ఎట్లు పొందజాలరో అట్లే నీవు కానీ రాక్షసులందరూ కలిసి కానీ యుద్ధములో శ్రీరాముణ్ణి జయింపజాలరు. సమస్తమైన దేవాసురులు కలిసినా కూడా అతన్ని చంపుటకు శక్యమగునని నేను అనుకొన్ను. అయినను ఇతనిని చంపుటకు ఒక ఉపాయమున్నది. సావధాన చిత్తుడవై వినుము. ఎలాంటి చెత్త ఆలోచనలు చెప్తున్నాడు. లోకములోకెల్లా ఉత్తమురాలైన సీత అనే మంచి నడుముగల ఒక వనిత అతని భార్య. ఆమె యవ్వన మధ్యమునందున్నది. ఆమె అవయవములు హెచ్చుతగ్గులు లేకుండా సమముగా విభజించబడి ఉన్నవి. స్త్రీలలో రత్నమైన ఆమె రత్నముల చేత అలంకరించబడి ఉన్నది. ఆమెతో సమానమైన స్త్రీ దేవతా స్త్రీలలో కానీ, గంధర్వ స్త్రీలలో కానీ, అప్సరసలలో కానీ, రా దానవ స్త్రీలలో కానీ లేదు. మనుష్య స్త్రీలలో ఎట్లుండును? నీవు మహావనమునందు బలాత్కారముగా అతని భార్యను అపహరించుము. సీత మీద అత్యధిక ప్రేమ గల ఆ శ్రీరాముడు సీత లేకపోవుటచే ప్రాణాలను విడవగలడు. రాక్షసరాజైన రావణునకు, ఎందుకంటే వీడికి అలాంటి బుద్ధి, రావణునకు ఆ మాటలు ఇష్టమయ్యెను. అప్పుడు ఆ మహాబాహువైన రావణుడు ఆలోచించి అకంపనునితో ఇట్లు పలికెను. ప్రాతకాలమునందు నేనొక్కడనే సారథితో కూడా వెళ్ళి సీతను ఆనందపూర్వకముగా ఈ మహాపురమునకు తీసుకొని వచ్చేదను. రావణుడు ఇట్లు పలికి పిమ్మట సూర్యుని వంటి వర్ణము గల గాడిదలు కట్టిన రథము చేత అన్ని దిక్కులను ప్రకాశింపచేయుచూ వెళ్ళెను. ఆకాశ మార్గమునందు సంచరించుతున్న గొప్పదైన ఆ రావణుని రథము మేఘములోని చంద్రుడి వలె ప్రకాశించెను. రావణుడు మారీచుని ఆశ్రమమునకు వెళ్ళి అతనిని కలిసెను. జనస్థానంలోనే మారీచుడు ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉన్నాడు. అక్కడికి వెళ్ళాడు ముందర. మారీచుడు రాజైన రావణునికి మనుష్యులకు దుర్లభములైన భక్ష్యములను భోజ్యములను ఇచ్చి పూజించెను.
మారీచుడు ఆ రావణునికి స్వయముగా ఆసనము ఉదకము ఇచ్చి సత్కరించి అర్ధముతో కూడిన వాక్కుతో ఇట్లు పలికెను. రాక్షసుల ప్రభువైన ఓ రావణ, ఓ రాజా, ప్రజలందరికీ క్షేమమే కదా. నీవు శీఘ్రముగా ఇక్కడికి వచ్చుటచే నాకు సంశయము కలుగుతున్నది. ఏదో తొందర పని ఉన్నదని నేను ఊహించుతున్నాను. మహా తేజస్శాలి, మాటలలో నేర్పరి అయిన ఆ రావణుడు మారీచుని మాటలు విని పిమ్మట ఇట్లు పలికెను. మారీచుడా, శ్రమ పడకుండా పనులు చేయు రాముడు దండకారణ్యమునందు రక్షణార్థమై నిలుపబడిన సైన్యమును చంపివేసినాడు. చంపుటకు శక్యము కాని ఆ జనస్థానమంతా యుద్ధములో చంపబడినది. అందుచే ఆ శ్రీరాముని భార్యను అపహరించుటలో నాకు సహాయము చేయుము. రావణుని మాటలు విని మారీచుడు ఇట్లు పలికెను. ఓ రావణ, నీవు రాక్షసులలో శ్రేష్ఠుడవు. నీకు సీతను గూర్చి చెప్పిన మిత్రుడు వలె కనబడే ఆ శత్రువు ఎవరు? అకంపనుడు చెప్పాడు. నిన్ను చూచి కిట్టని ఆ దుష్టుడు ఎవరు? సీతను ఇక్కడికి తీసుకుని రమ్ము అని నీతో చెప్పిన వాడెవడో నాకు చెప్పుము. సమస్త రాక్షస సముదాయపు శిఖరమును గొప్పతనమును భగ్నము చేయదలుచున్న అతడెవడు? మొత్తం సీతను తీసుకొస్తే సమస్త రాక్షసులు అందరూ మిగిలిన వాళ్ళందరూ కూడా మరణిస్తారు. నిన్ను ఇందుకు ప్రోత్సహించుతున్నవాడెవడో కానీ అతడు నిస్సంశయముగా నీకు శత్రువు. అతడు నీ చేత పాము నోటి నుండి కోరను పీకించుటకు ప్రయత్నించుతున్నాడు. రాజా, నిన్ను ఎవ్వడు ఏ కార్యము నిమిత్తమై ఈ చెడు మార్గము పట్టించుతున్నాడు? సుఖముగా నిద్రించుతున్న నీ తలపై ఎవడు కొట్టినాడు? రాముడనే మదగజమును యుద్ధములో కన్నెత్తి చూచుటకు కూడా శక్యము కాదు. పరిశుద్ధమైన వంశము బంధుజనము అనునవే దాని తొండము. తేజస్సే మదము, బలము కల బాహువులే దంతములు. రాముడనేది మదగజం. ఆ మదగజాన్ని కళ్ళెత్తి చూడలేము. ఆయన మంచి వంశంలో ఉన్నాడు, బంధుజనంతో ఉన్నాడు, తేజస్సు అనే గొప్పతనంతో ఉన్నాడు. నిద్రించుతున్న ఆ శ్రీరాముడనే ఈ సింహమును లేపుట నీకు మంచిది కాదు. రణమధ్యమునందు నిలుచుట అనన్నదే దీని నడుమునకు చుట్టుకున్న తోక. ఇది శరములు అనే గోళ్ళు మొదలైన అవయవములతో పరిపూర్ణంగా ఉంది. ఖడ్గములే దీని కోరలు. ఇది నేర్పుగల రాక్షసులనే లేళ్లను చంపివేయగలదు.
రాక్షసరాజా, అతి భయంకరమైన రాముడనే పాతాళము ముఖమునందు జారిపడుట మంచిది కాదు. శ్రీరాముడు అనేది పాతాళం, దాంట్లో ముఖంలో జారిపడితే కిందికి వెళ్ళిపోతారు. ధనుస్సే దానిలోని మొసలి, భుజముల వేగమే పంకము, శరములే తరంగ పంక్తులు, గొప్ప యుద్ధమే దానిలోని జలప్రవాహము. రాక్షసరాజా, అనుగ్రహించుము, చక్కగా లంకకు వెళ్ళుము, ప్రసన్నుడవు అగుము. నీవు నిత్యము నీ భార్యలతో క్రీడించుము. శ్రీరాముణ్ణి తన భార్యతో వనములలో సుఖముగా ఉండనిమ్ము. పది కంఠములు గల రావణుడు మారీచుని మాటలు విని లంకకు తిరిగి వెళ్ళి తన గృహంలో ప్రవేశించెను. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని ముప్పై ఒకటవ సర్గము సమాప్తము. మారీచుడు మంచి సలహా ఇచ్చాడు, అకంపనుడు చెడ్డ సలహా ఇచ్చాడు. జయ శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.